హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే శుక్రవారం ఈరోజు శుభోదయం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. నేనైతే ఇల్లు ఊడ్చి, ఇల్లు తుడిచి, కడపలు కడుక్కొని, ఇంటి ముందట ముగ్గేసుకొని ఇవన్నీ చేసేసరికి అయితే ఇక నేనైతే ఇలా వేసాను సింపుల్గా ముగ్గు అయితే. శుక్రవారం కదా ఈ రోజు అయితే. ఇవన్నీ చేసుకునేసరికి అయితే నేనైతే ఈ రోజు అయితే 5 గంటలకు లేచినాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక నాకు డిస్క్ ప్రాబ్లం బాగా అవుతుంది కాబట్టి 5 గంటలకు అలా లేచి మెల్లగా చేసుకుంటాను. కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటా, కొద్దిసేపు చేసుకుంటున్నా ఫ్రెండ్స్. పని తప్పదు కదా, పని చేయకపోతే అసలే తప్పదు కదా. ఇంట్లో ఆడవాళ్ళు చేయకుంటే అసలు వెళ్ళనే వెళ్ళదు. చూసారా ఇన్ని బోళ్ళు అయినాయి ఫ్రెండ్స్. నిన్న నేను ఇక తోమలేదు. నిన్న అంటే పొద్దున తోమిన ఆల్రెడీ, ఒక సాయంత్రం నుండి తోమలే నిన్న. ఇన్ని అయిపోయినాయి. మళ్ళీ నాకు బోళ్ళు అయితే ఈ బోళ్ళన్నీ తోమి ఇవన్నీ తోమేసి ఇప్పుడు నేను పనికి వెళ్తా. ఎందుకంటే ఇంట్లో పని మొత్తం కంప్లీట్ అయిపోతే బయట పని చేసుకొని వచ్చినాక ఇక వంట చేసుకునే సరిపోతుంది. ఇక స్వామి అయితే పూజ చేసుకుంటుండు. పూజ చేసే వీడియోస్ కూడా వస్తాయి. మేమైతే ఫుల్ వీడియో పెట్టినాం నిన్న. ఆ వీడియో కూడా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. కష్టపడే వాళ్ళు కొద్దిగా సపోర్ట్.